Hello friends, welcome to our channel. మన మనసుకి దెబ్బ తగిలితే చాలా నొప్పిగా ఉంటుంది. కానీ దెబ్బ మీద దెబ్బ తగిలితే మటుకు మనసు చచ్చిపోయి మనిషి మాత్రమే మిగులుతుంది. మనం మనకి సమాధానం ఇవ్వలేదు అంటే మన మౌనం మనకి సమాధానం ఇవ్వలేదు, కానీ ఆలోచించడానికి సమయం ఇస్తుంది. మనకి మనకి మన జీవితానికి బాగా దగ్గర వారి ఎవరో మనకి తెలుసా? తెలియదు. నువ్వు ఎవరిని కలిసినప్పుడు ఆనందం కలుగుతుందో వారు కాదు, నువ్వు ఎవరిని కోల్పోయినప్పుడు దుఃఖం కలుగుతుందో వారు. మీకు ఒక విషయం చెప్పాలంటే, తులం బంగారం సిస్టర్స్ను దూరం చేస్తుంది, గజం స్థలం అన్న బ్రదర్స్ను విడదీస్తుంది, మూడు రంగుల నోటు మూడు అంగుళాల నోటు ఆరు అంగుళ మనిషిని ఆడిస్తుంది. అలానే నరం లేని నాలుక అందరి మనసులను గాయపరుస్తుంది, బంధాలను తెంచుతుంది. ఇది చిన్నదే కదా అని చులకనగా చూస్తే మర్చిపోలేని బాధలను మిగులుస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి, అది ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మన వాళ్ళే అని మనం అనుకుంటాం, కానీ అది చాలా తప్పు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళు అసలు మన స్వత్వం బయటపడుతుంది.